హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ శరత్కి బ్రేక్ఫాస్ట్కి మిసిలి ముందు రోజు నైటే నానబెట్టేసాను. ఇంకా నేను కాఫీ అది పెట్టుకొని తాగాను అనమాట. ఇంకా అప్పటికి శరత్ పిల్లలు లెగవలేదు. నేను ఇంకా లంచ్లోకి సాంబార్ చేద్దాము అని చెప్పి కందిపప్పు నానబెడుతున్నాను. ఇంకా మిస్లీలోకి బ్లూబెర్రీస్ తింటాడు కాబట్టి కొన్ని బ్లూబెర్రీస్ని గిన్నెలో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని నేను కొంచెంసేపు నానబెడతాను అనమాట. గ్రేప్స్ అయినా బ్లూబెర్రీస్ అయినా అట్లా నానబెడతాను. ఇంకా శరత్ లేచి వచ్చాడు అనమాట. బ్రష్ చేసుకొని వస్తే ఇంకా మిస్లీలో అన్నీ వేసుకుంటున్నాను అనమాట. పొమోగ్రనేట్, బ్లూబెర్రీస్, కొన్ని సీడ్స్ అట్లా. నేను పొమోగ్రనేట్ కొంచెమే వేసాను అనమాట. శరత్కి అవి సరిపోదని చెప్పి ఇంకొన్ని వేసుకున్నాడు. ఇంకా శరత్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది, తింటా ఉన్నాడు అనమాట. ఆ రోజు నేనేమో ముందు రోజే మిస్లీ తిన్నాను. ఇంకా ఆ రోజు తినదలుచుకోలేదనమాట. నిన్న ముందు రోజు నైట్ నేను బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తాను ఎవరు తింటారా అంటే శరత్ నాకు వద్దన్నాడు అనమాట. చరణ్ కూడా కామ్గా ఉన్నాడు. చైత్ర తింటానందనమాట. వైట్ రవ్వ ఉప్మా అయితే చైత్ర తినిద్ది, సరే వైట్ రవ్వే చేస్తాను అంటే బొంబాయి రవ్వ ఉండిద్దిగా, బొంబాయి రవ్వ చైత్ర తినిద్ది అని చెప్పి ఇంకా సరే బొంబాయి రవ్వ ఉప్మా చేస్తానులే అని చెప్పి దానికోసం చేస్తున్నాను అనమాట. ఇంకా నేను చైత్ర మా ఇద్దరమే కదా, ఇంకా వెజిటేబుల్స్ కూడా పెద్ద ఎక్కువ పట్టవుగా, అన్నీ హాఫ్ హాఫ్ అట్లా కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా చరణ్ లేచి వచ్చాడు. వాడిని చరణ్ బ్రష్ చేసుకొని ఉప్మా రెడీ అవుతుంది, వేడివేడిగా తినొచ్చు అంటే నాకు వద్దు ఉప్మా అని చెప్పి అంటున్నాడు అనమాట. మరి ఏం తింటావురా అంటే నేను ఏదో ఒకటి తింటాను ఉప్మా కాకుండా అని చెప్పి అంటున్నాడు. ఇంకా చైత్ర కూడా లేచి వచ్చింది అనమాట. చైత్ర ఏంటంటే అక్కడ ఫోన్లో వాళ్ళ నాన్న అమెజాన్లో ఏదో చూపిస్తున్నాడు, డిక్షనరీ ఉండిద్ది అంటే ఎలక్ట్రిక్ డిక్షనరీ. ఇక్కడ ఇప్పుడు ట్యూషన్కి వెళ్తుంది కదా, ఇంగ్లీష్కి ఎలక్ట్రిక్ డిక్షనరీ కావాలి అని చెప్పి అంది. ఇంకా సరే చూస్తున్నారనమాట వాళ్ళు, అమెజాన్లో ఎంత ఉంది అని ఆర్డర్ పెడదామా అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇంక ఈ లోపల నా ఉప్మా రెడీ అయిపోయింది, వేడి వేడి ఉప్మా అనమాట. దాంట్లో టమాటా పచ్చడి తాలింపు వేస్తుంది. ఉప్మా టమాటా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది, నాకైతే భలే ఇష్టం అనమాట. వీళ్ళని పిల్లల్ని తినండిరా అంటే వద్దు మాకు అని చెప్పి అన్నారనమాట. సరే నేను వేడారిపోయిద్ది అని చెప్పి నేను పెట్టుకొని తింటున్నాను. ఇంకా వాళ్ళు చైత్ర ముందు రోజు నైట్ తింటానంది కదా, ఇంకా తిందు రా చైత్ర అంటే ఆహా వద్దు నాకు కూడా బ్రెడ్ ఇస్తావా అని అడుగుతుంది అనమాట. కాదు మీరు ఇది ఉప్మా తింటేనే బ్రెడ్ ఇస్తానని చెప్పి చెప్పాను. చరణ్ ఏంటంటే ఆ ముందు రోజు నైట్ డిన్నర్కి బ్రెడ్ మీద నటెల్లా పూసేయమన్నాడు అనమాట. పూసేయమంటే నేను అన్నాను రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అట్లా ఇస్తానులే అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా పొద్దున్నే స్వీట్ అది తినాలన్నా ఇదిగా ఉంటుంది కదా, కొంచెం ఉప్మా తినంట తర్వాత ఆ బ్రెడ్ మీద పూసేస్తామంటే ఇంకా అసలు ఎంత మొక్కుబడిగా చెరొక 2 స్పూన్లు తిన్నారనమాట. ఆ 2 స్పూన్లు తినడానికి అసలు నానా అవస్థలు పడ్డారు ఇద్దరు. చరణ్ ఏంటంటే కొంచెం పంచదార వేసుకొని తిన్నాడు దాంట్లో. ఇంకా వీళ్ళకి బ్రెడ్ మీద నటెల్లా పూసి అంటే ఉప్మా తిన్నాక ఒక 1 అవర్ అట్లా ఆగిన తర్వాత అనమాట ఇది అది పూసిచ్చాను, తింటున్నారు. ఇంక ఇక్కడ చరణ్ శరత్ బయటకు వెళ్తున్నారు.
షూ వైప్తో తుడుచుకుంది, పట్టుకో ఇదిగో.
ఆ చాక్ పీస్ ఏదో పూసుంటాడు.
రెడ్ షూస్ పడేసావా?
పడేయాల, పడేయాలి, పడేయాలి.
టైట్ అయిపోతుంది ఎందుకు అసలు?
నా బ్లూ కూడా సార్ తీసుకెళ్ళేద్దు రారా.
అక్కడ హాస్టల్లో పడేయచ్చు, అక్కడ షూస్ ఉన్నాయి.
షూస్ లేదుగా అక్కడ.
క్లాత్స్ షూస్ హాస్టల్లో. మీ చెప్పులు కానీ పాత ఇంకేమైనా ఉన్నాయా? ఇట్లా.
ఇంత ముడేద్దా, అటు పట్టుకెళ్తావా?
ముడే ముడే.
I already have my scooter. I can put it like that.
పుట్టిటి కాదు, పొట్టిటి కాదు బుజ్జి, ముడేసే పెట్టాలి.
ముడే ముడే.
ఇదే.
అసలు రెడీ అవ్వమన్నా అన్నింటికి అట్లా పోయిందా?
ఏయ్, ఎన్ని చిప్స్ తెచ్చుకుంటా? ఫోరేనా?
No.
Chips packet.
ఇలాంటి four.
Cheese strings ఏమైనా కావాలా?
తీసుకొస్తే తీసుకురా. లేవు ఇంట్లో లేవు అసలు.
సేల్ ఉంది లేదు, నాకు తెలియదు, చూస్తాను.
సరే బాయ్.
బాయ్.
వీళ్ళు ఆస్డాకు వెళ్తున్నారనమాట. ఇంట్లో పాత షూస్ ఉన్నాయి అన్నమాట, పడేయాల్సినవి. అంటే పడేటువంటి కొంచెం చరణ్కి టైట్ అయినాయి అట్లాగా నావి కూడా పాతవి ఉన్నాయి, సరే పడేయండి అని చెప్పి అక్కడ ఆస్డా దగ్గర వేస్తారనమాట. ఇక్కడ డస్ట్బిన్లో వేయకూడదని చెప్పాను కదా, ఇంకా అక్కడ తీసుకొని వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళినాక నేను సాంబార్ అది పెడుతున్నాను, రైస్ అది నానబెట్టేశాను. ఇంకా వీళ్ళు వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అటు వచ్చేసారనమాట. మెయిన్ దేనికోసం వెళ్ళారంటే ఈ చిప్స్ ప్యాకెట్స్ కోసం వెళ్ళారు. ఎందుకు అంటే చరణ్ వాళ్ళ స్కూల్లో Class Party ఉందన్నమాట. రేపు ట్యూస్డే రోజు Class Party ఉంది. సో ఇంకా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకురావాలి కదా, చరణ్ చిప్స్ సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. సో దానికోసం అని చెప్పి తీసుకొని వచ్చారు. ఆ రోజు సండే కదా, చైత్రకి ట్యూషన్ ఉందన్నమాట. 12కి అట్లా బయలుదేరి వెళ్తారు వీళ్ళు. ఇంకా లంచ్ తినకుండానే వెళ్తున్నారనమాట. ఇంకా చైత్రకి బ్రెడ్ ఇచ్చాను కదా, బ్రెడ్ ఇచ్చి ఇంకొక బనానా తినంటే తింటుంది. కొంచెం స్నాక్స్ అవి పెట్టి ఉంచాను అనమాట. ట్యూషన్లో మధ్యలో బ్రేక్ ఇస్తారంటే ఇంకా బ్రేక్లో తినొచ్చు అని చెప్పి పెట్టించాను. శరత్కి కూడా శాండ్విచ్ చేసి ఇచ్చాను అనమాట. బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ ఎప్పుడో తిన్నాడు కదా, మళ్ళీ ఆకలి అయ్యిద్ది. వీళ్ళు వచ్చేటప్పటికి 3 అయిద్ది అనమాట ఆఫ్టర్నూన్. అందుకని చెప్పి శాండ్విచ్ చేసిస్తే శరత్ శాండ్విచ్ తిన్నాడు. అదోటిది బుజ్జో, నేను పెట్టుకోవాలనుకున్నాను క్యాప్.
నువ్వు పెట్టుకోవట్లేదు.
నేను కొనుక్కుంటా ఇంకోటి.
బ్లాక్ కొనుక్కో.
ఏదో ఒకటి కొనుక్కుంటా.
టైం ఎంత అయింది?
పెట్టుకో బుజ్జి.
పాపం వాళ్ళని కూడా.
ఈ క్యాప్ నేను పెట్టుకుందాం అని చెప్పి కొనుక్కున్నాను. ఫస్ట్ ఇట్లాంటిది చైత్రాకి ఆర్డర్ పెట్టాను అనమాట. చైత్ర రోజు స్కూల్కి అదే పెట్టుకెళ్ళిద్ది, ఇంకా అది బాగుంది కదా అని చెప్పి నేను కూడా అట్లాంటిదే ఆర్డర్ పెట్టుకున్నాను. చైత్ర ఏంటంటే రోజు స్కూల్కి పెట్టుకెళ్తే ఆ పైన పాము పాము అంతా పీకేసి అది కొంచెం చినిగిపోయినట్టు అట్లా అయిందనమాట. ఇంకా ఇదేంటంటే నేను అసలు వాడలేదు, లోపల పెట్టి ఉంచాను అనమాట. చైత్ర చూసి అమ్మ నీది ఉంది కదా కొత్తది, ఇది నేను పెట్టుకెళ్తాను, నాది పాడైపోయింది కదా అని చెప్పి అంటుంది. సరే తీసుకువెళ్ళి నేను వేరేది ఆర్డర్ పెట్టుకుంటానని చెప్పి అన్నాను. ఇంక వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇంకా లంచ్ రెడీ అయిపోయింది. ఆ రోజు నేను లంచ్ సాంబార్ చేశాను, ముద్దపప్పు కొంచెం తీసాను అనమాట. ఇంకా మామిడికాయ పచ్చడి తీసాను, ముద్దపప్పులో బాగుంటుంది అని చెప్పి టమాటా పచ్చడి తాలింపు వేసింది ఉంది. ఇంకా ఆ రోజు ఏదన్నా ఫ్రై అట్లా చేద్దాం అనుకున్నాను, కానీ నాకేంటో అసలు ఆ రోజు బాడీ పెయిన్స్గా అట్లా కాళ్ళు నొప్పులుగా అట్లా ఉన్నాయి అన్నమాట. ఇంకా సరే పప్పులోకి పచ్చళ్ళు అయినా బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా ఇవి తీసాను. ఇంకా చరణు నేను ఇద్దరమే తింటున్నాం అనమాట. 1 అట్లా అయింది టైము. ఇంకా వాడికి మామూలు టమాటా పచ్చడి ఇష్టం అనమాట. సరే పప్పు ఉంది కదా టమాటా పచ్చడి పెట్టమంటావా అంటే వద్దు నాకు మామిడికాయ పచ్చడి పెట్టాను అనమాట. వాడు ఏంటంటే మామిడికాయ పచ్చడి పెట్టుకున్న ముక్క వేసుకోడు అనమాట, ఓన్లీ గుజ్జే పెట్టుకుంటాడు. ఇంకా వాడికి మామిడికాయ పచ్చడి కలిపి పెట్టాను. ఇంకా నేను కూడా తింటున్నాను అనమాట. వాడు ఏంటంటే సాంబార్ ఇష్టపడ్డు అనమాట. చైత్ర అయితే సాంబార్ ఇష్టపడుద్ది, కానీ చరణ్కి అస్సలు నచ్చదు సాంబారు. ఇంకా బలవంతంగా పెడితే తింటాడు, కానీ ఇంకా మామూలుగా అయితే వాడు ఇష్టంగా తినడు అనమాట. ఇంకా ఆ రోజు పచ్చడితోనూ కొంచెం పెరుగు అంతే తిన్నాను అనమాట. ఇంకా వీళ్ళు ట్యూషన్ నుంచి వచ్చేసారు, 3 అట్లా అయింది. ఇంకా చైత్ర సాంబారు, ఇంకా చిప్స్, బనానా చిప్స్ ఊరి దగ్గర నుంచి పంపించారని చెప్పి ఇంకా బనానా చిప్స్ పెట్టుకొని లంచ్ చేస్తున్నారు. ఇంకా లంచ్ చేసిన తర్వాత చైత్ర ట్యూషన్కి వెళ్ళింది కదా. ట్యూషన్లో ఏంటంటే హోంవర్క్ ఇస్తారు. ఆ ముందు రోజు ముందుసారి వీక్ ఇచ్చిన హోంవర్క్లో కరెక్షన్స్ అనమాట. అంటే ఇది హోంవర్క్ చేసి ఇచ్చింది కదా, వాళ్ళు ఆ వీక్లో కరెక్ట్ చేసి ఎన్ని తప్పులని మనకి పంపిస్తారనమాట. ఇంకా ఇవి చూస్తూ ఉన్నాం శరత్ నేను. ఇంకా ఈవినింగ్ 5 అయ్యిందనమాట. ఆ రోజు చైత్ర వాళ్ళకి స్విమ్మింగ్ ఉండిద్దిగా, ఇంకా స్విమ్మింగ్ వెళ్తున్నాము. ఇంకా మామూలుగా నాకు కొంచెం కాళ్ళు నొప్పులుగా అట్లా ఉన్నాయి వద్దులే అనుకున్నాను, కానీ మళ్ళీ శరత్ కార్ పార్క్ చేయాలంటే పిల్లల్ని లోపల తీసుకెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా నేను వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇంకా స్విమ్మింగ్ అయిపోయింది. వీళ్ళు డ్రయర్లో వేస్తున్నారు. ఇద్దరి ఒకసారి వేస్తే అయిపోయిద్ది, కానీ ఎవరి వాళ్ళే సపరేట్గా వేసుకోవాలంటే ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సపరేట్గా వేసుకుంటున్నారు. ఆ రోజు ఋషిక్ కూడా వచ్చాడనమాట. ఇంకా శరత్ ఏమో ఫోన్ ఏదో వచ్చిందని చెప్పి బయట ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరు ఈ డ్రయర్లో వేసిన తర్వాత హెయిర్ ఆరబెట్టుకుంటున్నారనమాట. మామూలుగా శరత్ పెడతా ఉంటాడు వీడికి, కానీ వాడికి ఏదైనా సరదాగా ఉందనమాట. ఎప్పుడు శరత్తే పెడతారు కదా, వాడు టచ్ చేయనీడు కదా అని చెప్పి ఇంకా వాడు చైత్రతో ఆడుకుంటూ ఉన్నారు అనమాట. వెనకాల వెయిట్ చేస్తున్నారు, అంటే ఆ డ్రయర్ కోసం, హెయిర్ డ్రయర్ కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. నేనేం చరణ్ ఆడుకోవద్దు, వెనకాల వెయిట్ చేస్తూ ఉన్నారు, వెళ్దాం పండి, మళ్ళీ ఇంటికి వెళ్ళి హెడ్ బాత్ అది చేస్తాం కదా, పూర్తిగా ఆరకపోయినా పర్లేదులే అని చెప్పి అన్నా అనమాట. ఇంకా బయటకు వచ్చాం. బయటకు వచ్చాక మా వదిన ఋషిక్ వాడు ఆల్రెడీ రెడీ అయిపోయి ఉన్నాడనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి ఇంటికి బయలుదేరుతున్నాము. అంటే వీళ్ళకి 5:30 నుంచి 6 దాకా హాఫ్ అన్ అవర్ కదా క్లాసు.
ఇంకా కారు మామూలుగా అయితే శరత్ అక్కడికి వెళ్ళి కారు తీసుకొని ఇక్కడికే వస్తాడనమాట. ఇంకా ఆ రోజు అందరం ఉన్నాగా మాట్లాడుకుంటూ కారు దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి 6:30 అట్లా అయిందనమాట. అప్పటికే పిల్లలు ఆకలి అంటా ఉన్నారంటే స్విమ్మింగ్ చేస్తే కొంచెం ఆకలి వేసిద్ది కదా పాపం. ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ స్నానం చేయండిరా అని చెప్పి అన్నా అనమాట. ఇంకా చరణ్కి అంటే హెడ్ బాత్లు చేపించాలి చరణ్కి శరత్ చేపిస్తానులే నేను అన్నాడు. నేను ఇంక ఈ లోపు గబగబా చపాతీ పిండి కలుపుతున్నా అనమాట. ముందే కలుపుకొని వెళ్ళాల్సింది. ఇంకా సరే వచ్చినాక ఎంతసేపు అంటే 6:30 కదా, వచ్చినాక కలుపుదాంలే అని చెప్పి కలుపుతున్నాను. ఇంకా పిండి కలిపినాక చైత్రాన్ని స్నానానికి తీసుకువెళ్ళాను అనమాట. ఆ రోజు మా వదిన వాళ్ళు స్విమ్మింగ్కి వస్తా ఇడ్లీ ఏదో చేసిందంట, మామూలుగా జొన్న రవ్వతో ఇడ్లీ అండ్ ఈ వైట్ ఇడ్లీ ఏమో ఇడ్లీ పిండి దోశ పిండి సేమ్ ఉండి దాంతో వేస్తారు కదా, మేము బెంగళూరులో ఉన్నప్పుడు తినేవాళ్ళం అట్లా, అంటే బయట హోటల్లో అట్లాంటి ఇడ్లీలు ఉంటాయి అన్నమాట, రవ్వ ఇడ్లీ కాకుండా అట్లాగా. ఇంకా వేసానని చెప్పి ఇంకా తీసుకొచ్చి ఇచ్చిందనమాట స్విమ్మింగ్ దగ్గరికి. ఇంకా అవి సరే తింటారా అంటే తింటామన్నారనమాట. సరే అవి కొన్ని వేడి చేశాను. ఇంకా చరణ్ స్నానం చేసి వచ్చాడు. చైత్రాన్ని స్నానానికి వెళ్దు బాగా అంటే టీవీలో ఏదో ఎపిసోడ్ చూస్తాను, ఇది అయిపోయినాక వెళ్తానని చెప్పింది. ఇంకా చైత్రకు కూడా స్నానం చేయించి తీసుకొచ్చేసాను. ఇంకా డిన్నరు చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి బటర్ చికెన్ కర్రీ అనమాట. ఇది కూడా మా వదిన చేసిందని చెప్పి కొంచెం ఇచ్చింది. ఇంకా చపాతీల్లోకి బటర్ చికెన్ కర్రీ తింటున్నారు. శరత్తను చరణ్ వీళ్ళిద్దరూ చపాతీ తింటున్నారనమాట. చెరొక చపాతీ అను ఇడ్లీ ఉన్నాయి కదా, చెరొక ఇడ్లీ అట్లాగా తింటున్నారు. చైత్రాన్ని చపాతీ తింటావు చైత్ర అంటే వద్దు, పావు బాజీ ఉందన్నమాట. ముందు రోజు పావు బాజీ చేశాను, ఇంకా కర్రీ ఉంది అండ్ ఆ బన్నులు కూడా ఉన్నాయి అన్నమాట. నేను పావు బాజీ తింటానమ్మా అని చెప్పి అంది. సరే అవి ఏంటంటే ఇద్దరికి వస్తాయి అన్నమాట, రెండు ఉన్నాయి. సరే చైత్ర నేను పావు బాజీ తిందాంలే, వీళ్ళకేమో ఇంకా చపాతీ చేసి ఇచ్చాను, వాళ్ళు తినేస్తున్నారనమాట. చైత్ర ఏమో వెయిట్ చేస్తుంది వాటి కోసం. ఇంకొక ఇడ్లీ ఇచ్చాను, తినింది. ఇంకా పావు బాజీ చైత్రకి ఇచ్చి నేను కూడా తినేసాము. డిన్నర్ అయిపోయింది. ఇంకా ఏదో వెబ్ సిరీస్ ఏదో వస్తే అది చూస్తా ఇంకా పాలు తాగా, ఇంకా తాగుతున్నాం అనమాట. ఇంక చైత్ర పాలు తాగనంది, ఇంకా నేను చరణ్ మేమిద్దరం తాగుతున్నాము. ఇంకా ఆ రోజు అసలు ఏమీ పని చేయలేదన్నమాట. నాకు ఏంటో అసలు ఇదిగా అనిపించి అసలు ఏమీ పని చేయలేదు. ఇంకా సరే పాలు తాగిన తర్వాత గిన్నెలు అవన్నీ ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. అసలు నేను ఆ రోజు లంచ్ చేసినాక ఇంకా కడగలేదు, ఇంకా అవన్నీ తర్వాత చూద్దాంలే అని చెప్పి అనుకున్నాను. ఇంక ఈలోపు చరణు వాడు రూబిక్స్ క్యూబ్ ఉండిద్దిగా, అది ఇసిరేసినట్టున్నాడు, అది పగిలిపోయిన దాంట్లోంచి క్యూబ్స్ అయ్యి బయటకు వచ్చినాయి. అంటే కావాలని ఇసిరలేదు, పొరపాటున కింద పడినట్టుంది, అది బయటకు వచ్చింది అనమాట. శరత్ అను చైత్ర ట్రై చేస్తున్నారు దాని లోపల పెట్టడానికి అని చెప్పి, కానీ అవి ఫిట్ అవ్వాలి. రెండు అట్లా బయటకు వస్తే ఒకటి పెట్టగలిగారు కానీ ఇంకొకటి అసలు ఫిట్ అవ్వట్లేదు అనమాట. ఇంక సరేలే వదిలేసేయండి అని చెప్పి ఇంకా తీసేసాము. ఇంకా గిన్నెలు అవి చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా డిష్ వాషర్లో వేద్దామని చెప్పి డిష్ వాషర్లో పెడుతున్నాను అనమాట. కొన్ని పెద్ద గిన్నెలేమో ఇంకా విడిగా విడిగా కడుగుదామని చెప్పి ప్లేట్లు గ్లాసులు వాటి వాటికి డిష్ వాషర్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ కడిగిన దాంట్లోనే వాటిని తుడిచి పక్కన పెడుతున్నాను అనమాట, పెద్ద పెద్ద కడుగుదామని చెప్పి. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.